దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయెను, ఎఫ్రాయిము ఎవరునూ త్రిప్పివేయని అప్పము వంటివాడాయెను. దేవుని కృపచేత ఈ లోకములో అనేకులు రక్షింపబడ్డారు, రక్షింపబడుచున్నారు కూడా. రక్షణ అనేది దేవుడిచ్చినటువంటి ఒక వరము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన బలియాగము వలన ఆ రక్షణ మనకు లభించింది. కానీ రక్షింపబడినటువంటి విశ్వాసులు లోకము చేత ఆకర్షించబడి దేవునికి దూరమవుతూ ఉన్నారు. ప్రేమ కలిగిన దేవుడు వారిని రక్షించటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అనేక అవకాశాలను ఇస్తున్నాడు. కొంతమంది ఆయన ప్రేమను అర్థం చేసుకుని జీవితాలను సరిచేసుకుంటున్నారు. మరికొంతమంది దేవునికి శాశ్వతంగా దూరమైపోతున్నారు. అన్నల చేత అమ్మివేయబడిన యోసేపు పోతీఫరు గృహములో విచారణకర్తగా నియమింపబడ్డాడు. యోసేపును బట్టి పోతీఫరు అత్యధికంగా దీవించబడ్డాడు. యవ్వనస్తుడైన యోసేపు మీద పోతీఫరు భార్య కన్నువేసింది. తనతో పాపము చేయమని ఎంతో ఒత్తిడి చేసింది. అయినప్పటికీ కూడా యోసేపు ఆ పాపపు పనికి ఒప్పుకోలేదు. పోతీఫరు భార్య యొక్క కపటమును బట్టి యోసేపు చెరసాల పాలయ్యాడు. దేవుని కటాక్షమును బట్టి యోసేపు చెర నుండి విడిపించబడి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. యోసేపు ఒక యాజకుని కుమార్తె అయినటువంటి అసెనత్తును వివాహం చేసుకున్నాడు. ఆమె ద్వారా యోసేపునకు ఇద్దరు కుమారులు కలిగారు. దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మరచిపోవునట్లు చేసినని తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టాడు. నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అను పేరు పెట్టెను. ఈ మాటలు మనకి ఆదికాండ గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము యాభై ఒకటవ వచనం నుంచి కనబడుతున్నాయి. ఎఫ్రాయిము అనగా అభివృద్ధి అని అర్థము. దేవుని పిల్లలుగా జీవిస్తున్న మనము అన్ని విధాలా కూడా అభివృద్ధి చెందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆత్మీయంగాను, సామాజికంగాను, ఆర్థికంగాను ఎదగాలి. దేవుని పిల్లలు ఆశీర్వదింపబడిన వారిగా ఉండాలి. సర్వ సమృద్ధి కలిగి జీవించాలి. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూష అయినను చేయక దీవించుడి అని మొదటి పేతురు పత్రికలో రాయబడింది.
ఎఫ్రాయిమును గూర్చి మరి హోషేయ గ్రంథములోను ఎఫ్రాయిము ఎవ్వరూ తిప్పివేయని అప్పము వంటివాడాయను అని లేఖనము సెలవిస్తూ ఉంది. ఆహాబు ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలంలో దేశంలో గొప్ప కరువు సంభవించింది. దానికి కారణము రాజు యొక్క స్వయంకృతాపరాధమే. రాజు యెజెబెలు అనేటువంటి ఒక అన్యరాలైనటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె ఒక రాజకుమార్తె. ఆహాబు తన భార్యకు విధేయుడైపోయి విగ్రహారాధనను మొదలుపెట్టాడు. దేశంలో ఎక్కడ చూచినా భయంకరమైన విగ్రహారాధన. ఈ చర్య దేవునికి బహుగా కోపము పుట్టించింది. ఆ దేశంలో కొన్ని సంవత్సరాల వరకు వర్షం కురవదని తన ప్రవక్త అయినటువంటి ఏలియా ద్వారా దేవుడు ప్రకటించాడు. అంతేకాదు, ఆకాశం వర్షం ఇవ్వటాన్ని ఆపేశాడు. దేశంలో ఘోరమైన కరువు ఏర్పడింది. ప్రజలకు ఆహారం లేదు, పశువులకు ఏమాత్రం కూడా గ్రాసము లేదు, త్రాగడానికి నీరు కూడా లేని పరిస్థితి. అటువంటి స్థితిలో ఏలియాను దేవుడు మరి కాకుల ద్వారా పోషించాడు. అవి ఉదయము సాయంత్రము కూడా రొట్టెను మాంసాన్ని తీసుకుని వచ్చి ఏలియాను పోషించేవి. అక్కడున్న కెరీతు వాగు దగ్గర ఉన్నటువంటి నీళ్లు త్రాగి ఏలియా మరి బ్రతుకుతూ ఉండేవాడు. ఆ నీటి వాగు మరి ఎండిపోతున్నటువంటి సమయంలో దేవుడు ఏలియాతో మాట్లాడాడు. సీదోను పట్టణ సంబంధమైన సారేపతుకు వెళ్ళమని, అక్కడ ఒక విధవరాలి ద్వారా కరువు కాలంలో అతన్ని పోషిస్తానని దేవుడు అతనితో మాట్లాడాడు. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారముగా ఏలియా సారేపతుకు వెళ్ళాడు. పట్టణపు గవిని యొద్ద కట్టెలు ఏరుకుంటున్నటువంటి విధవరాల్ని మరి దాహానికి నీళ్లు అడిగాడు. ఆమె నీళ్లు తేవటానికి వెళుతుండగా మరి తినడానికి ఒక అప్పమును కూడా తెచ్చిపెట్టమని అడిగాడు. ఆ విధవరాలు తన యొక్క నిస్సహాయ స్థితిని దైవజనునితో చెప్పింది. తన వద్ద కొంచెము పిండి కొంచెము నూనె మాత్రమే ఉందని, తన్ తాను అలాగునే తన కుమారుడు కూడా అప్పము చేసుకొని మరి వాటిని తిని మరణించటానికి పుల్లలు ఏరుకోవటానికి వచ్చానని చెప్పింది. ఏలియా ఆమె యొక్క భయాన్ని బాధను అర్థం చేసుకున్నాడు. ఏలియా ఆమెతో ఇలా అన్నాడు. ఈ మాటలు మనకి ఆ మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి కనబడుతున్నాయి. భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అంత అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డెలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చియున్నాడు అని చెప్పాడు దైవజనుడు. ఆమె ప్రవక్త యొక్క మాటలను విశ్వసించింది. ఆ ప్రకారంగానే చేసింది. తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్నటువంటి నూనె కూడా అయిపోలేదు.
కరువు ఎన్ని దినాలైతే అక్కడ ఉందో అన్ని దినాలు కూడా వారు తృప్తిగా భోజనం చేయగలిగారు. అప్పము అనే మాట మనకు కనబడుతుంది. అప్పము అనగా మరి రొట్టె అని అర్థము. ఎఫ్రాయిము దేవుడు ఒక అప్పముతో పోలుస్తున్నాడు. అది ఎవ్వరూ త్రిప్పి వేయని అప్పము అని రాయబడింది. సాధారణంగా పెనంపై రొట్టెలు కాలుస్తూ ఉంటాము. అవి మాడిపోకుండా ఇటు అటు తిప్పుతూ ఉంటాము. ఒకవేళ పెనము పైన ఉన్నటువంటి ఆ రొట్టెను మర్చిపోతే అది మాడిపోతుంది, పైగా పెనానికి అంటుకొని పోతుంది. అలాగే ఎఫ్రాయిము యొక్క జీవితము అడుగు మాడిపోయి పెనానికి అంటుకొని పోయిన అప్పము వలె ఉందని దేవుడు సెలవిస్తున్నాడు. అప్పము పైకి చూచుటకు బాగానే కనబడవచ్చు, కానీ అడుగున మాడిపోయింది కనుక తినుటకు ఏమాత్రం కూడా పనికిరాదు. అలాగే కొంతమంది విశ్వాసుల యొక్క జీవితాలను చూస్తే పైకి బాగానే కనబడుతున్నారు, కానీ కనబడని వారి హృదయము చెడిపోయింది. భక్తి కార్యాలు బాగానే చేస్తున్నారు, కానీ లోపల పాపము నిండిపోయింది. ఎఫ్రాయిము ఎవ్వరూ త్రిప్పివేయని అప్పము వంటివాడుగా మారటానికి కారణం కూడా దేవుడు చెప్తున్నాడు. హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయెను అని రాయబడింది. అంటే లోకము అతని హృదయంలో ప్రవేశించిందన్నమాట. దాని కారణంగా ఎఫ్రాయిము ఏ విధంగా పతనమయ్యాడో దేవుడు తెలియచేస్తున్నాడు. హోషేయ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చూస్తే, ఎఫ్రాయిమీయులు ఐగుప్తునకు మరలుదురు, అష్షూరు దేశములో వారు అపవిత్రమైన వాటిని తిందురు అని రాయబడింది. విశ్వాసులుగా జీవిస్తున్న వారు అబద్ధములను ఆశ్రయిస్తున్నారు. దేవుడు సత్యవంతుడు గనక ఆయన పిల్లలు కూడా సత్యమును అనుసరించి నడుచుకోవాలి అని కోరుకుంటున్నాడు. అబద్ధమునకు దూరంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. యాకోబు పత్రిక మూడు పద్నాలుగులో చూస్తే, సత్యమునకు విరోధముగా అబద్ధములాడు అబద్ధములాడవద్దు అని రాయబడింది. హోషేయ గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూస్తే, ఎఫ్రాయిమీయులు మానవ పద్ధతిని బట్టి ప్రవర్తింపగోరుదురు అని రాయబడింది. దేవుని ప్రజలు వాక్యమును అనుసరించి జీవించాలి, అంతేకాని మనుషులు కల్పించిన పద్ధతులను అనుసరించకూడదు. అన్యుల ఆచారాలను మనము ఆచరించకూడదు. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది. హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తే, ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ ఆయను అని రాయబడింది. ఎఫ్రాయిములో పిరికితనము ప్రవేశించినట్లు దేవునికి దూరమై ఎవరైతే ఉంటారో బుద్ధిహీనత, పిరికితనం వారిలోనికి ప్రవేశిస్తుంది. అంతకుముందు ధైర్యస్తులుగా దేవుని కొరకు బలమైన సాక్షులుగా ఉన్న వీరు పిరికితనంతో బలహీనులైపోతారు. హోషేయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూస్తే, ఎఫ్రాయిము పాపమునకు ఆధారమగు ఎన్నెన్నో బలిపీఠములను కట్టెను అని రాయబడింది. అంతకు మునుపు తమ హృదయ బలిపీఠములను దేవుని కొరకు కట్టి సజీవ యాగముగా తమ జీవితములను అర్పించుకున్నవారు బలమైన ప్రార్థనా ధూపములు దేవుని సన్నిధికి చేరుతూ ఉంటే దేవుడు సంతోషించేవాడు. కానీ నాడు ప్రార్థనా బలిపీఠాలను మన చేతులతో మనము పడగొట్టుకుని లోక సంబంధమైన లేదా పాపమునకు ఆధారమైన బలిపీఠములను కడుతుంటే దేవుడు ఏ విధంగా సంతోషించగలడు? అందుకనే ఎఫ్రాయిమును అధికంగా ప్రేమించిన దేవుడు ఆ యొక్క పాత దినాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. హోషేయా గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని చూస్తే, ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పినవాడను నేనే అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆత్మీయంగా బాల్యంలో ఉన్నటువంటి మనకు దేవుడు అనేక విషయాలను నేర్పిస్తాడు. ప్రత్యేకమైన శ్రద్ధను మన పట్ల వహిస్తాడు. తండ్రి తన బిడ్డకు నడక నేర్పినట్లు దేవుడు ఓర్పుతో ఆత్మ సంబంధమైన అనుభవాలను మరి ఒక్కొక్కటిగా మనకు నేర్పిస్తాడు. వాక్యపు వెలుగులో మనలను నడిపిస్తాడు. వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి కూడా దేవుడు బోధిస్తాడు. ప్రార్థన చేయటం నేర్పిస్తాడు. యేసయ్య తన శిష్యులకు ప్రార్థన ఎలా చేయాలో నేర్పించాడు. దానినే మనము పరలోక ప్రార్థన అంటున్నాము. దేవుని సన్నిధిలో మనము సరిగ్గా ప్రార్థన చేయటానికి ఆయన తన యొక్క ఆత్మ సహాయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు తన ప్రేమను ఎఫ్రాయిము పట్ల వ్యక్తం చేస్తున్నాడు. అతని యొక్క నాశనాన్ని సహించలేని దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. హోషేయా గ్రంథము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూస్తే, నేను మరలా ఎఫ్రాయిమును లయపరచెను, మిమ్మును దహించు దహించునంతగా కోపించెను అంటున్నాడు. రక్షింపబడిన మనలో ఎవరు దేవునికి దూరమైనా దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకంటే తన ప్రాణాన్ని బలిగా అర్పించి ఆ రక్షణ భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు గనుక. ప్రతి వ్యక్తిని కూడా దేవుడు తన పోలికలో తన స్వరూపంలో సృజించుకున్నాడు. మనిషిని అంతగా ప్రేమించిన దేవుడు, రక్షించిన దేవుడు రక్షణ మరి మనం కోల్పోతూ ఉన్నప్పుడు, లోకంలో కలిసిపోతున్నప్పుడు తిరిగి తన వైపునకు ఆకర్షించుకోవటానికి శతవిధాలా కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. అనేక అవకాశాలను మనకిస్తూ ఉంటాడు. ప్రేమగల దేవుని యొక్క పిలుపునకు మనము స్పందించేవారుగా ఉండాలి. పరిస్థితిని బట్టి ఆయన వైపునకు తిరిగితే ఆయన ఎంతో సంతోషిస్తాడు.
రక్షించబడి దేవునికి దూరమైపోయిన వారు తిరిగి ఆయన చెంతకు రావటానికి ప్రయత్నం చేయాలి. శాశ్వతంగా దేవునికి దూరం దూరమైపోతే చాలా ప్రమాదం ఉంది. అది చాలా భయంకరమైనటువంటి విషయము. ఎఫ్రాయిము ఎవరు త్రిప్పి వేయని అప్పము వంటి వాడాయను అని వాక్యము సెలవిస్తుంది. అటువంటి స్థితిలో మనం ఉండకూడదు. దేవుని సన్నిధిలో ఉంచబడే శ్రేష్టమైన రొట్టెలుగా ఉండటానికి మనం సిద్ధపడాలి. దేవునిలో బలపరచబడాలి. ఆయన కొరకు శ్రేష్టమైన కార్యాలను చేయాలి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. నిత్యము దేవుని సహాయాన్ని అర్థించాలి. మనము దేవుడు కోరినటువంటి ఆత్మ సంబంధమైన బిడ్డలుగా ఉందాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రములు నాయనా, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఇంతవరకు కూడా నాయన మీరు మాతో మాట్లాడారు నాయన. ఎఫ్రాయింలో ఉన్నటువంటి ఎన్నో లోపములను మీరు మాకు తెలియచేశారు అయ్యా. ఆ యొక్క వ్యక్తిని గురించి నాయన మాతో మాట్లాడుతూ ప్రభువా మమ్మలను సరిచేసుకోమని నీవు చెప్పావు. నీ మాట ప్రకారముగా మేము బ్రతుకుటకు, మా జీవితాలను సరిదిద్దుకొనుటకు మీరు కృప చూపించండి. ఈ మాటలను ఎందరైతే బిడ్డలు ఆలకించారో వారందరినీ దీవించి ఆశీర్వదించండి. వారి నోటి నుండి వెలువడుతున్న ప్రతి ప్రార్థనకు కూడా మీరు జవాబును అనుగ్రహించండి. నీ కృపలతో బిడ్డలందరినీ వర్ధిల్లపరచండి. బిడ్డలు చేస్తున్న ప్రయాణాలలో, వారు చేస్తున్న ప్రయత్నాలలో, వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీరు తోడుగా ఉండండి. క్షేమస్థితిని వారికి అనుగ్రహించండి. వారి యొక్క మనోవాంఛలను మీరు సిద్ధింపచేయండి. ఆశీర్వాదమునకు వారసులుగా వారు ఉండునట్లుగా మీరు కృప చూపించండి. నీవు కోరినట్లుగా మేము బ్రతుకుటకునైనా నీ సహాయాన్ని మాకు అందించండి. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని మా ప్రార్థనా అవసరాలు కోరిన ప్రతి బిడ్డలను కూడా పేరు పేరున నీ హస్తాల్లో పెట్టుకుంటూ మీరే మహిమయు ఘనతయు ప్రభావమును పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.